హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వారం మన స్టాక్ స్కానర్లో వచ్చిన స్టాక్స్ మార్కెట్ కూడా మనకి మళ్ళీ రివర్స్ అయింది, గ్రీన్ సైడ్ క్లోజ్ అయింది. మొన్న ఫ్రైడే రోజు కూడా మార్కెట్లో ఉన్న వాలటాలిటీ మొత్తము దాదాపుగా నాకు తెలిసి అబ్జర్వ్ అయిపోయింది. ఉన్న వాలటాలిటీ మొత్తం క్లోజ్ అయినట్టే. ఇక నుంచి మళ్ళీ మార్కెట్ అప్ సైడ్ మూవ్ అవుతుందని నా ఎక్స్పెక్టేషను. మళ్ళీ ఆల్ టైమ్ హైకి వెళ్ళినా ఆశ్చర్యం లేదు, లేదంటే మినిమం ఒక కనీసం 2-3% అన్నా మళ్ళీ అప్ సైడ్ మూవ్ అయ్యి తర్వాత ఏదన్నా జరిగితే చెప్పలేం, కానీ తర్వాత మళ్ళీ మార్కెట్లో మళ్ళీ మూవ్మెంట్ రావచ్చు. పై సైడ్ అప్ సైడే మార్కెట్ క్లోజ్ అయింది. మన వీక్లీ క్యాండిల్ చూసినా లేదంటే డే క్యాండిల్ వైజ్ చూసినా కూడా గాడ్ గ్రీన్ క్యాండిల్తో క్లోజ్ అయింది. ఈ ఫ్రైడే మండే నుంచి మార్కెట్ ఫాల్ అయ్యి 10 డేస్ నుంచి జరిగిన ఫాల్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. అది మళ్ళీ బయర్స్ యాక్టివ్ అయిపోయారు, సెల్లర్స్ ఇంకా స్లో అయిపోయారు. ఈ వారం మనం డిస్కస్ చేసుకునే స్టాకు ఫస్ట్ స్టాక్ వచ్చి సన్సారా. ఈ స్టాక్ చూడండి ఫ్రెండ్స్, వాల్యూమ్స్ ఒక 1 month back 2 months back బాగా వచ్చాయి. తర్వాత బ్రేక్అవుట్ అయ్యి ఒక ఛానల్లో ట్రేడ్ అవుతూ వచ్చింది. ఇది మార్కెట్ రివర్స్ అయిన తర్వాత ఇది మంచి దాదాపు 4 డేస్ మంచి గ్రీన్ క్యాండిల్స్తో మార్కెట్లో అది చార్ట్ చూపిస్తుంది. మార్కెట్ రివర్స్ అవుతున్నప్పుడు ఇది కూడా చార్ట్ కూడా మనకి అప్ సైడ్ చూపిస్తుంది. చూస్తే ఒక మనకి ఒక పోల్ అండ్ ఫ్లాగ్, ఇది మంచి ప్యాటర్న్. ఇది బ్రేక్అవుట్ అయితే అప్ సైడ్ మనకి మంచి మూమెంట్ ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇది ఒక పోల్ అనుకుంటే ఈ పోల్, ఇది ఒక ఫ్లాగ్. ఈ పోల్ అండ్ ఫ్లాగ్ ప్యాటర్న్లో ఫామ్ అయింది. ఫ్లాగ్ బ్రేక్అవుట్ అవటానికి రెడీ అవుతుంది. దీంట్లో ప్రజెంట్ స్టాక్ ప్రైస్ వచ్చేసి 1467 అలా ఉంది. ఈ రేపు మార్కెట్లో మండే మార్కెట్ మినిమం ఒక 100 to 150 points gap up అవ్వచ్చు నా ఎక్స్పెక్టేషన్. నైట్కి ఏదైనా మారితే చెప్పలేం, కానీ ఇప్పుడున్న అనాలిసిస్ ప్రకారం అయితే గ్యాప్ అప్ అవ్వచ్చు. ఇది మీరు కొద్దిగా మార్కెట్ ఓపెన్ అయినా ఇమీడియట్గా కాకుండా మినిమం ఒక 1% 1 hour 2 hours wait చేసి ట్రేడ్ తీసుకోండి. మన ఆర్ఎస్ఐ చూస్తే కూడా చూడండి, ఒక ట్రెండ్ లైన్ తీసుకోవచ్చు ఆర్ఎస్ఐకి. చూడండి, ఒక ట్రెండ్ లైన్ కూడా వస్తుంది ఆర్ఎస్ఐకి. ఈ ఆర్ఎస్ఐలో కూడా స్లోగా అప్ సైడ్ మూవ్ అవుతుంది. ఈ బాటమ్ అవుట్ అయిపోయింది, 49.50 దగ్గర బాటమ్ అవుట్ అయిపోయింది. ప్రజెంట్ ఇప్పుడు మనకు 66లో డే క్యాండిల్ వైజ్ చూస్తే ఆర్ఎస్ఐ కూడా మనకు అలా చూపిస్తుంది. స్లోగా మార్కెట్లో ఉన్న వాలటాలిటీ క్లోజ్ అయిపోయింది. ఆ బ్యాడ్ న్యూస్లన్నీ కంప్లీట్ అయిపోయాయి. మార్కెట్ ఇంకా మళ్ళీ అప్ సైడ్ మూవ్ అవటానికి టైం వచ్చింది. దానితో పాటు మన రిటైలర్స్ ట్రేడర్స్ బాగా యాక్టివ్ అవుతున్నారు. అందువల్ల మార్కెట్ గ్రీన్లో మళ్ళీ మూవ్ అవుతుంది.
ఇది మన స్కానర్లో వచ్చిన ఫస్ట్ స్టాక్ ఫ్రెండ్. ఈ వారం ఈ స్వింగ్ ట్రేడింగ్కి ఇది మనం ఒక 10 to 15% expect చేయొచ్చు. అప్ సైడ్ వచ్చేసి మీరు 10 అంటే పెద్ద దూరం కూడా కాదు. ఇది నాకు తెలిసి 1 or 2 days market మంచిగా 2 days కానీ రన్ అయితే 1 or 2 days పైకి వెళ్ళటం అనేది పెద్ద కాదు. ఎందుకంటే ఆల్ టైమ్ హై కూడా ఇక్కడే ఉంది కాబట్టి అది ఈజీగా మూవ్ అయిపోతుంది. అంటే ఒక 10 to 11% అనేది పెద్ద కష్టం కాదు, ఈజీగా అప్ సైడ్ మూవ్ అయిపోతుంది. అందువల్ల దీంట్లో ఒక ట్రేడ్ తీసుకోవచ్చు. సెకండ్ మనకు వచ్చిన స్టాక్ వచ్చేసి గ్రీవియస్ కాటన్. ఈ స్టాక్ కూడా చూడండి ఫ్రెండ్, ఒక ఛానల్లో మంచి వాల్యూమ్స్తో పైకి వెళ్ళింది, మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది, మళ్ళీ అప్ సైడ్ మూవ్ అయింది, మళ్ళీ అక్కడ నుంచి ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది, మళ్ళీ ఆ సపోర్ట్ అది మనం చూస్తే కన్సల్టేషన్ నుంచి ఇక్కడంతా కన్సల్టేషన్ అయింది దాదాపు ఒక 2 months వరకు. కన్సల్టేషన్ నుంచి బ్రేక్అవుట్ అయ్యి ఒక ఛానల్లోకి మూవ్ అయింది. ఛానల్లో నుంచి అప్ సైడ్ టచ్ చేస్తూ మళ్ళీ డౌన్ సైడ్ స్లోగా మనకి అప్ సైడ్కి మూవ్ అవుతూ వెళ్ళిపోతుంది. చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇది వన్ టైం వచ్చింది, మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్, మళ్ళీ లోయర్ హైస్ నుంచి హయ్యర్ హైస్ వేసుకుంటూ మార్కెట్ మూవ్ అవుతుంది. అందువల్ల మనకి వాల్యూమ్స్ లైట్గా ఉన్నాయి కానీ అది ఆ క్యాండిల్ తగ్గట్టుగా ఉన్నాయి. చూస్తే మనకి మార్కెట్లో ఎక్కువ భాగము చూడండి, ఇది ఒక ట్రెండ్ లైన్ వస్తుంది ఇక్కడ నియర్ బై, అంటే ఎగ్జాక్ట్లీ కాదు నియర్ బై. ఆ ట్రెండ్ లైన్ కూడా క్లోజ్ అయింది. మనం ఇప్పుడు లైవ్లో మార్కెట్ చూసినా ట్రెండ్ లైన్ క్లోజ్ అయింది, వాల్యూమ్స్ ఉన్నాయి. RSI చూస్తే మనకి అదేలేండి 54 అలా ఉంది. అది RSI కూడా రివర్స్ అవటానికి రెడీ అవుతుంది. సేమ్ ఇవేమైనా ఏ స్టాక్స్ అయినా మార్కెట్ కూడా సపోర్ట్ చేయాలి, ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఎంత చార్టు ఎంత అనాలిసిస్ చేసి అన్ని పారామీటర్స్ ప్రకారం తీసుకున్నా market is the main. Market కూడా సపోర్ట్ చేస్తే ఈజీగా అది మూవ్ అవటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మార్కెట్ డౌన్ సైడ్ ఉన్నప్పుడు స్టాక్స్ మూవ్ అవటం అనేది కష్టం. ఒకవేళ దాంట్లో ఏదన్నా మంచి గుడ్ న్యూస్, మార్కెట్తో సంబంధం లేని న్యూస్ ఉంటుంది కొన్నిటి, మంచి ఆర్డర్స్ వచ్చాయి, లేదంటే మంచి ఏదైనా ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, మా మార్కెట్ గవర్నమెంట్ తీసుకునే మా కంపెనీలకు అనుకూలంగా ఏదన్నా ఉంటుంది కదా, అలాంటివి ఎవరన్నా వచ్చినప్పుడు ఒక మంచి మంచి అగ్రిమెంట్స్ అవుతుంటాయి, వేరే వాళ్ళతో టైఅప్ అవుతుంటారు. ఇలాంటి న్యూస్ వచ్చినప్పుడు మార్కెట్ ఫాలో అవుతున్నా అది ఎంతో కొంత మూవ్ అవుతుంది. కానీ మామూలు న్యూట్రల్గా ఉండి చార్ట్ ప్రకారం మూవ్ అవ్వాలంటే మార్కెట్ కూడా సపోర్ట్ చేయాలి. ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఎవరైనా ట్రేడ్ తీసుకొని మార్కెట్ ఫాలో అయింది, ఫాలో అవుతుంది, మార్కెట్ గ్రీన్లో ఉన్నప్పుడు ఇది ఈజీగా మూవ్ అవటానికి, మన సైడ్ మూవ్ అవటానికి ఈ చార్ట్ ప్రకారం సపోర్ట్ చేస్తుంది. మార్కెట్ ఫాలో అవుతూ మనం తీసుకున్నాము అది 100% పైకి వెళ్ళాలి మీరు చెప్పారంటే అది చేతిలో లేదు కదా, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది మన సెకండ్ స్టాక్ గ్రీవియస్ కాటన్. ఇది చూడండి అన్ని మన పారామీటర్స్ అన్ని 200, 50 యావరేజ్ అన్ని సపోర్ట్ చేస్తున్నాయి. ఇది మన స్కానర్లో వచ్చిన సెకండ్ స్టాక్. థర్డ్ స్టాక్ వచ్చేసి ఇమాజికా పేరు చెప్పడం కొద్దిగా కష్టంగా ఉంది. ఈ స్టాకు చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మనం చూస్తే ఒక ఛానల్లో ట్రేడ్ అవుతూ పైకి వెళ్తుంది. సేమ్ టైం మన మూవింగ్ యావరేజ్ కూడా స్లోగా క్రాస్ అవుతూ వెళ్ళిపోయింది. వాల్యూమ్స్ చూస్తే గ్రీన్ క్యాండిల్స్, ఇప్పుడు ఈ రెడ్ క్యాండిల్స్ చూడండి, ఈ రెడ్ క్యాండిల్స్ కూడా స్లోగా తగ్గిపోతూ తగ్గిపోతూ ఇది గ్రీన్ క్యాండిల్ సైడ్ కన్వర్ట్ అవుతుంది. చార్ట్ కూడా మనకి ఆర్ఎస్ఐ అయితే పీక్ వచ్చేసింది చూడండి, ఆర్ఎస్ఐ పీక్ వచ్చింది, మార్కెట్ పడింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఆర్ఎస్ఐ పడిపోయింది, కానీ స్టాక్ మాత్రం అక్కడే అక్కడే కన్సల్టేషన్ అవుతుంది. ఆర్ఎస్ఐ పైకి వచ్చేసింది. ఇదేంటంటే స్ట్రెంగ్త్ ఏర్పడుతుంది, కాకపోతే క్యాండిల్ వైజ్ మనకు అలా చూపిస్తుంది. మీకు ఇక్కడ ఈజీగా అర్థమైపోతుంది. చూస్తే ఇక్కడ పూర్తిగా రెడ్ క్యాండిల్స్ అనేవి తక్కువ ఉన్నాయి, ఈ రెడ్ క్యాండిల్స్ అనేవి తక్కువ ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఆ రెడ్ క్యాండిల్స్ అనేవి తగ్గుతూ తగ్గుతూ సైడ్ వేస్ వచ్చి ఒక సపోర్ట్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది మార్కెట్. అంటే చెప్పాను కదా, మార్కెట్లో ఉన్న వాలటాలిటీ కంప్లీట్ అయిపోయింది. వాలటాలిటీ కంప్లీట్ అయిపోయి అది మళ్ళీ అప్ సైడ్ మూవ్ అవటానికి ట్రై చేస్తుంది. ఈ టైంలో అది స్లోగా కన్సల్టేషన్ అవుతూ స్లోగా డౌన్ సైడ్కి ఫాల్ తగ్గిపోయి అప్ సైడ్కి మూవ్ అవటానికి ట్రై చేస్తుంది మార్కెట్. ఇది మన స్కానర్లో వచ్చిన స్టాక్. ఇవన్నీ కూడా మనం చెప్పేది స్వింగ్ ట్రేడింగే ఫ్రెండ్స్, ఏవి కూడా ఇంట్రాడేకి వర్కౌట్ అవ్వవు. ఒకవేళ ఇంట్రాడేలో మీరు ట్రై చేస్తే చేయొచ్చు, కానీ ఇంట్రాడేలో 99% ఇవి మనకి వర్కౌట్ అవ్వవు. ఎందుకంటే ఒకవేళ మీరు తీసుకున్న టైము మీరు అనాలిసిస్ ఏదన్నా మీకు ఏదన్నా అవగాహన చేస్తే ఓకే, కానీ డైరెక్ట్ మీరు ఇంట్రాడేలో 1% 2% మూవ్ అవుతుంది నేను ట్రేడ్ చేస్తానని స్ట్రక్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇవేమైనా నేను చెప్పే రికమెండ్ చేసే ట్రేడింగ్ పర్పస్సే ప్రిపేర్ చేయండి. మీకు స్వింగ్ ట్రేడింగ్ పర్పస్ అయితే ఇది గుర్తుపెట్టుకొని మీరు స్వింగ్ ట్రేడింగ్ ప్రిపేర్ అయ్యి మినిమం ఒక 10 or 20 days అయినా నేను వెయిట్ చేస్తాను, మ్యాక్సిమం 1 మంత్ అయినా నేను వెయిట్ చేస్తాను, నాకు ఆ డబ్బులతో ఇబ్బంది లేదు అన్న ఆ అమౌంట్ ఆ స్టాక్స్లో సెలెక్టెడ్గా నేను చెప్పిన 3 స్టాక్స్లో మీ యొక్క పోర్ట్ఫోలియోలో అవి కూడా యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ బాగా మూవ్ అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ మార్కెట్ కూడా మనకి సపోర్ట్ చేయాలి. ఇది మార్కెట్ కూడా ఈ వారం మనకి క్లోజ్ అవటం గ్రీన్తో క్లోజ్ అయింది కాబట్టి ఎక్కువ భాగం మనకి అప్ సైడే మూవ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా కొన్ని స్టాక్స్ డిస్కస్ చేసుకుందాం. Bye friends.